Arunachala Shiva, ఈ మంత్ 7th చంద్రగ్రహణం ఉంది కదా, దానికోసం చాలామంది ఫోన్లు ఒక వారం నుంచి అయితే చేస్తూ ఉన్నారన్నమాట. arunachalamలో దర్శనం ఉంటుందా, giri pradakshina పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలామంది ఒక వారం నుంచి కంటిన్యూస్ ఇయ్యే ఫోన్ కాల్స్. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఈ మంత్ సెప్టెంబర్ 7th సరిగ్గా 9:56 PM అన్నమాట రాత్రి మనకి చంద్రగ్రహణము స్టార్ట్ అవుతుంది. తర్వాత దాని విడుపు మనకి 8th September 1:38 AMకి విడుస్తుందన్నమాట. దాదాపుగా ఒక 3.5 గంటల వరకు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ప్రాసెస్ అయితే జరుగుతుంది. అందులోనూ ఇది పౌర్ణమి నాడు వచ్చింది కాబట్టి చాలా విశేషమైనటువంటి చంద్రగ్రహణంగా భావిస్తారు. అయితే arunachalamలో పరిస్థితి ఏంటంటే, అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయం దర్శనం ఉంటుందా, giri pradakshina చేసుకోవచ్చా అంటే, యథావిధిగా మనకి అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో దర్శనాలు కంటిన్యూస్గానే ఆ విధంగానే ఉంటుంది. కాకపోతే మ్యాక్సిమం నాకు తెలిసి ఎక్కువగా అభిషేకాలు ఉంటాయన్నమాట. సో దానికోసం ఎవరన్నా క్యూ లైన్లోకి వెళ్తే వాళ్ళంతా ఆపేసి ఎంత అభిషేకాలు చేస్తూ ఉంటారు. సో మ్యాక్సిమం మీకు దర్శనం లేట్ అవ్వచ్చు, జనం ఉన్నా లేకపోయినా కూడా ఆ ప్రాసెస్లో మీకు కొంచెం లేట్ అవ్వచ్చు. యథావిధిగా స్వామివారి ఆలయము దర్శనాలంతా కూడా కామన్గా ఉంటుంది. అలాగే నైట్ ఈ గ్రహణం స్టార్ట్ అయ్యే టైంకి కూడా అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు జరుగుతాయి అన్నమాట. సో ఆ టైంలో భక్తులంతా పంపించేస్తారు. ఓన్లీ పూజారులు, ప్రధాన అర్చకులు మాత్రమే లోపలుండి ఈ క్రతువుని జరిపిస్తారన్నమాట. అలాగే ఆ రోజు మనకి పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి మీకు arunachalamలో పౌర్ణమి చాలా విశేషమైన దినం కాబట్టి, giri pradakshinaకి అనువైన దినం కాబట్టి ఎంతోమంది భక్తులు giri pradakshina చేద్దామని ప్లాన్ చేస్తూ ఉంటారు. నిజానికి ఏ గ్రహానికైనా కూడా ఒక నెగిటివ్ రేడియేషన్ ఉంటుందన్నమాట. ఆ రేడియేషను మన మీద పడకుండా ఉండడమే చాలా మంచిది, ఉత్తమమైన మార్గం కూడా. సో మ్యాక్సిమం కూడా మీరు ఎవరన్నా ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఆ గ్రహణ సమయంలో giri pradakshina ప్లాన్ చేసుకోవద్దు. ఈ గ్రహణానికి ముందు కానీ తర్వాత గ్రహణం విడిచేసిన తర్వాత కానీ మీరు ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా కూడా మీరు పట్టు విడుపు రెండు స్థానాలు కూడా చేయండి. అలాగే ఈ 3.5 గంటలు కూడా సాధనలో ఉన్నవారికి అసలు అపూర్వమైనటువంటి విశేష గడియలు అని చెప్పవచ్చు. అందులోనూ ఇప్పుడు వస్తున్నది రాహుగ్రస్త చంద్రగ్రహణం అన్నమాట. మనకి గ్రహణాల్లో రాహు కేతువు ఉంటారన్నమాట. రాహుగ్రస్త కేతుగ్రస్త అని చెప్పేసి ఉంటుంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము చాలా విశేషమైనది కూడా. సో ఈ సమయంలో ఎవరైతే మంత్ర జప పూజ క్రతువులు చేసుకుంటూ ఉంటారో వారికి విశేషమైనటువంటి మంత్రసిద్ధి కలుగుతుంది అని చెప్పేసి మనకి పురాణాలు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. సో ఆ సమయాన్ని మీరు ఖచ్చితంగా కూడా వినియోగించుకోండి. మీరు అమ్మవారి భక్తులైతే అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాలను జపం చేసుకోవడం, మీరు శివభక్తులైతే శివ స్వామివారి యొక్క పంచాక్షరి ఓం నమ శివాయ లేదా జ్ఞాన పంచాక్షరి ఓం అరుణాచలేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని మీరు జపించుకోవడం వల్ల ఏంటంటే విశేషమైనటువంటి ఆ వైరాగ్య జ్ఞానాన్ని పొందుతారు. లేదా మీరు విష్ణు భక్తులు అనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా నారసింహ మంత్రాలు చాలా గొప్పగా ఆ సమయానికి సిద్ధిని సంతరించుకుంటాయి అన్నమాట. సో మీరు ఈ సమయాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మనం నైట్ పూట ఉంటాం కాబట్టి గ్రహణాన్ని కూడా చూడకుండా ఉండడము చాలా బెస్ట్ పద్ధతి అనమాట. ఎందుకంటే మనం ఆ టైంకే నిద్రపోతాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. సో ఆ గ్రహణం సమయంలో మీరు ఈ మంత్ర జపాలు వాటి మీద మొదటిగా కేంద్రీకరించండి. అలాగే చేయవలసిన పనులు ఏంటంటే మీరు ఆ సమయంలో ఎక్కువగా మంత్రజపం చేసుకోవాలి. అలాగే పట్టు విడుపు రెండు స్థానాలు కూడా చేసుకోవాలన్నమాట. ఆ సమయంలో మీరు భోజనము ఏది కూడా భుజించరాదు. అంటే మీకు ఆల్మోస్ట్ గ్రహణం సమయం స్టార్ట్ అవుతుందంటే మీరు ఆల్మోస్ట్ సాయంత్రమే మీరు పూర్తిగా తినేసి ఆ సమయానికి మీ కడుపులో ఏం లేకుండా మొత్తం జీర్ణమైపోయేటట్టుగా ఉండాలన్నమాట. పిల్లలకైనా పెద్దలకైనా గర్భిణీ స్త్రీలకైనా వృద్ధులకైనా కూడా ఇదే పరిస్థితి, ఇదే వర్తిస్తుంది కూడా. సో ఎవరైనా కూడా గ్రహణానికి దాదాపు ఒక 4 గంటల ముందు తినడానికి ప్రయత్నం చేయండి. ఆ సమయానికి మీ కడుపులో ఏది ఉండకూడదన్నమాట. అలాగే ఈ గ్రహణం మనకి రాత్రి వేళ వస్తుంది కాబట్టి మైదున కార్యక్రమాల్లో ఖచ్చితంగా పాల్గొనకూడదు. ఈ సమయంలో అలా కానీ చేసినట్లయితే వికృత చర్యలు, వికృత భూతగణాలతో కూడినటువంటి సంతతి మనకి వస్తుంటారు అని చెప్పేసి భవిష్యోత్తర బ్రహ్మాండ బ్రహ్మ పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. సో ఈ గ్రహణం అంతా కూడా కుంభరాశిలో జరుగుతుంది. ఈ కుంభరాశి వారు ఖచ్చితంగా గ్రహణం అయిన తర్వాత పట్టు విడుపు స్థానాలు అయిన తర్వాత వారికి తోచిన దానాన్ని ఇవ్వాలి ఖచ్చితంగా. అది మీరు చాలా సింపుల్గా వడ్లని మీరు దానం చేయొచ్చు, లేదా బియ్యాన్ని మీరు దానం చేయొచ్చు. లేదు మేము వడ్లు ఇస్తే ఎవరు తీసుకుంటున్నారు, బియ్యం ఇస్తే ఎవరు తీసుకుంటున్నారు అనుకుంటే మీరు ఆ బియ్యాన్ని నానబెట్టి దాంట్లో కొంచెం బెల్లం కలిపి ఆవులకి తినిపించండి అన్నమాట. గో బ్రాహ్మణ అని. సో బ్రాహ్మణులు సో ఇప్పుడు కొంచెం అవన్నీ తీసుకోవడానికి అంత మీకు అందుబాటులో లేకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి గోవుకు తినిపించండి. సో గోవులు కూడా మా దగ్గర అవైలబుల్ లేదండి, మాది సిటీ అనుకుంటే సో సిటీలో ఎక్కడైనా కూడా ఒక చిన్న రావి చెట్టు అయినా ఉంటుంది. సో మీరు సేమ్ యథావిధిగా ఆ బియ్యపు పిండిని ఈ బెల్లంతో కలిపి ఆ రావి చెట్టు మొదలలో పెట్టండి. సో అక్కడ ఉన్నటువంటి దైవతా గణములు తీసుకుంటే అనమాట, ఈ రావి చెట్టు అనేది విష్ణుమూర్తికి ప్రతీక. మనకి పురాణాల్లో యాక్చువల్గా ఏం చెప్పారంటే వైద్యో నారాయణో హరి అని చాలామంది ఆపేస్తారు, దాని కంటిన్యూషన్ ఉంది వృక్షో నారాయణో హరి. అలా నారాయణ యొక్క తత్వాలు చెప్పేటప్పుడు ఇవన్నీ చెప్తూ వస్తారన్నమాట. సో వృక్షో నారాయణ హరి, వృక్షము కూడా నారాయణతో సమానము అని చెప్పేసి పూజిస్తారు. అందులోనూ మనకి రావి చెట్టు విష్ణువుకి ప్రతీక అన్నమాట. సో మొదట్లో దేవతలు, పైన యక్షగణాలు, అలాగే రాక్షస భూతగణాలు ఉంటారు స్వామిని సేవిస్తూ అని చెప్పేసి ఆ రావి చెట్టుకి చెప్తారన్నమాట అభివర్ణిస్తూ. అందుకనే కింద మొదలు చాలా ప్రశాంతంగా ఉంటుంది, పైన గాలి వస్తే మాత్రం సవ్వడి సవ్వడిగా ఉంటుందన్నమాట. సో ఇద్దరు కూడా స్వామివారి బిడ్డలే కాబట్టి మీరు రావి చెట్టు దగ్గర కూడా సమర్పించవచ్చు. అక్కడ ఉన్నటువంటి జీవాలకి అవి ఆహారంగా ఉంటాయి. సో మీకు తోచినంతలో, అంటే కుంభరాశి వారనే కాదు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఈ దానాలను ఇవ్వాలి. జస్ట్ మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 50 రూపీస్లో అయిపోద్ది అనమాట. రైస్ జస్ట్ బెల్లం కలిపి పశువులకు కానీ అక్కడ ఉన్నటువంటి చెట్లకి కానీ, చెట్టు దగ్గర పెడితే మీకు లాభం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పక్షులు కానీ అక్కడ ఉన్నటువంటి కీటకాలు కానీ అవి తిని బతుకుతాయి అన్నమాట. అలాగే మూడవది బ్రాహ్మణునికి. సో ఈ మూడు దానాలు ఒకే ఫలితాన్ని ఇస్తాయి. సో ఖచ్చితంగా ఈ దానం అయితే ఇవ్వండి, లేదా మీకు తోచినంతలో ఎవరికన్నా కూడా అన్నదానం చేసే ఇది చేయండి. మీరున్న పరిసరాల్లోనే చాలామంది ఆకలికి అలమటించే వాళ్ళు ఉంటారు. సో వారికి కొంచెం భోజనాన్ని కూడా అందించండి. ఏదైనా కూడా ఒక మంచి కార్యాన్ని చేయడానికి పూనుకోండి, అంతే. సో మీ క్వశ్చన్స్కి అంతా మ్యాక్సిమం ఆన్సర్ దొరికిందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అరుణాచల శివ.